హయత్ నగర్ పరిధిలోని బృందావన్ కాలనీ పోచమ్మ దేవాలయంలో ఆదివారం నాడు బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం నుంచే భక్తులు కుటుంబ సమేతంగా ఆలయానికి తరలివచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించారు. మంగళ వాయిద్యాలు, డప్పుల శబ్దాలతో ప్రాంతం మొత్తం ఉత్సవ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు, కాలనీ కమిటీ సభ్యులు మాట్లాడుతూ 200 సంవత్సరాల క్రితం మర్రి చెట్టు కింద వెలిసిన పోచమ్మ తల్లి ఆలయాన్ని 2015లో పునర్నిర్మాణం చేసి ప్రతిష్ఠ చేసినట్లు తెలిపారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం భక్తి శ్రద్ధలతో బోనాలు నిర్వహిస్తున్నామని, అమ్మవారిని విశ్వసించి కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయని వారు అన్నారు. వేడుకల్లో ప్రత్యేక పూజలు, అర్చనలు, హారతులు నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ పెద్దలు, మహిళలు, యువకులు ఉత్సాహంగా పాల్గొని బోనాలను సమర్పించారు. భక్తుల రాకతో ఆలయ పరిసరాలు కిక్కిరిసి పండుగ వాతావరణం నెలకొంది.
అనురాగానందయుక్తాయ శిష్యవాత్సల్యమూర్తయే చంద్రశేఖర శివాచార్యం సద్గురుం ప్రణమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహా హయత్ నగర్ గ్రామమునందు కాలనీ బృందావనం కాలనీలో వెలిసినటువంటి శ్రీ పోచమ్మ దేవాలయం మర్రి చెట్టు కింద కొన్ని 200 సంవత్సరాల కింద నుంచి ఈ యొక్క అమ్మవారు వెలిసినటువంటిది పోచమ్మ దేవి పునర్నిర్మాణం జరిగి ఆ యొక్క అమ్మవారిని పునఃప్రతిష్టాపన చేయడం జరిగింది. 11వ తారీఖు 6వ నెల 2015 రోజున 2015 సంవత్సరంలో ఈ యొక్క పోచమ్మ దేవాలయం పునఃప్రతిష్టాపన మహోత్సవం జరిగింది. ఆ విధంగా జరిగిన తర్వాత ప్రతి సంవత్సరము కూడా బోనాలు పెద్ద ఎత్తున వైభవపేతంగా జరుగుతూ ఉన్నాయి. అమ్మవారు కోరుకుంటే చాలు అమ్మవారిని శీఘ్రముగా అన్ని కోరికలు నెరవేరుస్తూ ఉంది. ఆ పురాణం నుంచి ఆ యొక్క పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ పెద్దలు, అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుండి అమ్మవారిని తలిచినందుకు వారికి అనేక కోరికలు నెరవేరినందువలన పెద్ద ఎత్తున దేవాలయం నిర్మించి ఈ విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నవరాత్రులు వైభవపేతంగా జరుగుతాయి. ఈ అమ్మవారిని దర్శించుకుంటే చాలు సంతానము అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. అదేవిధంగా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వారికి ఆర్థిక అన్నీ కూడా తొలగించి ఆ అష్టైశ్వర్యాలతో అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఈ యొక్క బృందావన కాళి దినదినాభివృద్ధి చెంది భక్తులను అనేక విధములుగా కోరికలు నెరవేరుస్తూ ఈ యొక్క అమ్మవారు అందరినీ చల్లగా చూస్తూ ఉంది గనక పోచమ్మ దేవి అంటేనే చల్లగా చూసే అమ్మవారు.
ఈ యొక్క అమ్మవారిని తలుచుకుంటే చాలు అనేక కోరికలు నెరవేరుస్తూ ఉంది. ఎక్కడెక్కడ నుంచో ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు అనేక సంఖ్యలో వస్తూ ఉంటారు. ప్రతి మంగళవారం అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. ప్రత్యేకంగా అమ్మవారికి కుంకుమార్చనలు జరుగుతాయి. అదేవిధంగా బోనాలు ఉత్సవాలు జరుగుతాయి. నవరాత్రుల్లో అమ్మవారికి ఉత్సవాలు జరుగుతాయి. అనేక విశేషంగా జరుగుతూ ఉంటాయి. కనుక ఈ యొక్క దేవాలయమునికి ప్రతి ఒక్క భక్తులు వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహము పొందండి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అమ్మవారిని దర్శించుకుంటే. బోలో శ్రీ పోచమ్మ మాతాకి జై.
పోచమ్మ తల్లి మాకు కోరికలు చాలా బాగా చూస్తుంది. నాకైతే అమ్మవారు ఎప్పుడు నాకు కనబడుతుంది. అటువంటి అమ్మ మాకు చాలా దీవెన ఆమెది, చాలా మంచిగా చూస్తుంది ఆమె. మా పెద్దలు ఎప్పటి నుంచో మా పెద్దలు ఇక్కడ పురాణం నుంచి ఇక్కడ అమ్మవారిని తలుచుకుంటుండ్రు. ఇప్పటికి కూడా మేము తలుచుకుంటా ఆమెను మంచిగా చూసుకుంటాము. ఆమె కూడా మమ్మల్ని మంచిగా దీవిస్తుంది.
పేరు మహేందర్ అండి. ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఉన్న హయత్ నగర్ పట్టణంలో బృందావన్ కాలనీలో వెలిసినటువంటి అమ్మవారు. మా తాతలు మా తండ్రులు వంశపారంపర్యంగా మేము అమ్మవారిని కొలుస్తున్నాము. ఏ కోరిక కోరినా కానీ అమ్మవారు ఒక నెల 2 నెలలనే మాకు ఫలితం చూపిస్తుంది. ఎందుకంటే మేము వంశపారంపర్యం నుంచి మేము అమ్మ మా ఇంటి వెలవేల్పు, మేము ఏమైనా కానీ అమ్మవారిని కోరుకున్నా కానీ మంచి జరుగుతుంది మాకు అనే నమ్మకం మాకుంది. ఇట్లా చాలా సందర్భాలు ఉన్నాయి. కోరికలు కోరినా అన్నీ మన్నించినట్టు సందర్భాలు ఉన్నాయి. జై పోచమ్మ తల్లి.
పేరు పారంద అంజయ్య. ఇది వ్యవసాయ భూమిలో ఉండేది. తాత ముత్తాతల నుండి ఒక 200 సంవత్సరాల నుండి వ్యవసాయ భూమి ఉండేది మాకు. తాత ముత్తాతల నుండి వ్యవసాయ భూమిలో వెలిసిన అమ్మవారు. చిన్న గుడి ఉండే. ఈ లాస్ట్ ఒక 10 ఇయర్స్ బ్యాక్ కొత్త గుడి నిర్మాణం చేసినాము. అప్పటి నుండి కూడా మేము అమ్మవారిని తలుచుకుంటున్నాము. ఇప్పుడు ఇదంతా అడవి ప్రాంతం ఉండే. ఇక్కడ నుండి 1 కిలోమీటర్ వరకు మా ప్రాంతం ఉండే. అక్కడి నుండి వచ్చేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు అంతా కాలనీలు అయిపోయాయి. అయినా కానీ చాలామంది వస్తున్నారు, భక్తులు వస్తున్నారు. అమ్మవారిని తలుచుకున్న వారికి ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఆమెకు కోరికలన్నీ నెరవేరుస్తుందని చాలామంది వస్తుంటారు. ప్రతి బోనాలకు ఉత్సవాలు బాగా ఘనంగా చేస్తుంటాము.
ఈసారి ఎలాంటి ఏర్పాట్లు చేశారు భక్తుల గురించి?
భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు బాగా చేసాము. ఇప్పుడు అందరికి ఎవరికి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు మంచిగా చేసాము. పొద్దుగల 7 గంటల నుండే, పొద్దుగల 6 గంటల నుంచి స్టార్ట్ అయిపోయింది అమ్మవారికి కార్యక్రమాలు. ఇప్పటి వరకు కూడా ఇంకా వస్తూనే ఉంటాయి. రాత్రి 10 గంటల వరకు ఉంటుంది. ఇంకా 10 గంటల తర్వాతనే క్లోజ్ చేస్తాం మేము. అప్పటిదాకా ఇంకా జనాలు వస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళు అందరికీ అమ్మవారు మా కోరికలన్నీ తీరుస్తూ ఉంటారు.
నమస్కారం. ఈ గుడి హయత్నగర్ బృందావన్ కాలనీ పోచమ్మ ఆలయము. ఇది సుమారు 200 సంవత్సరాల కింద మర్రి చెట్టు కింద వెలిచిందండి. ఎంతో పవిత్రమైన ఆలయము. కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. అదే నమ్మకంతో భక్తులంతా వస్తున్నారు. అదే ఇన్స్పైర్తో మేము కూడా కార్యక్రమాలు కూడా చాలా బాగా చేస్తున్నాము ఘనంగా. భక్తులందరికీ మేము మనవి చేసేది అంటే ఇక్కడ అమ్మవారిని దర్శించుకోండి. మీరు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి.